అమ్మ అని పిలిపించుకోవడానికి మహిళలు ఎంతో ఇష్టపడతారు. అలాంటిది ఈ అమ్మ అనే పిలుపు నేపథ్యంలో మహిళలకు సంబంధించి కొన్ని కారణాల వల్ల ఎంతోమంది గర్భవతులు కాని సందర్భంలో కొన్ని సంస్థలు వారికి సంబంధించి అమ్మ అనే పదాన్ని అపహాస్యం చేస్తూ లక్షల్లో దండుకుంటున్నారు పిల్లలు పుట్టడం కోసం. ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలా వరకు యువతి యువకులైతే లైఫ్లో సెటిల్ అవ్వాలి, లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్ళి పిల్లలు అనేది చాలామంది మాట్లాడుతున్న ఈ రోజుల్లో. అలాంటిది ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు వయసు దాటిన తర్వాతే, ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతే పెళ్లి చేసుకోవాలన్నా పిల్లల్ని కన్నా కూడా. మరి ఈ సందర్భంలో వాళ్ళకి అంటే ఏదైనా చాలా వరకు గతం చూసుకుంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు పెళ్లి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంది ఉద్యోగం ఇదంతా కూడా ఒకేసారిగా మనకి లైఫ్లో సెటిల్ అయిన తర్వాత చేసుకున్నారు కాబట్టి చాలా వరకు కొన్ని డిసీజ్ అంటే లేడీస్ సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దానిలో భాగంగా ఈ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎన్నో హాస్పిటల్ తిరిగి పిల్లలు పుట్టక ఇక ఏంద్రా బాబు మన లైఫ్ ఇంతేనా అన్న క్రమంలో ఇక టెస్ట్ ట్యూబ్ బేబీకి సంబంధించి అక్కడికి వెళ్తే మనకి ఒక పిల్లవాడిని కనొచ్చు, ఒక అంటే అమ్మ అనిపించుకోవాలని నాన్న అనిపించుకోవాలని ఎవరికి ఉండదు ఈ రోజుల్లో. ఆ సందర్భంలోనే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లకు వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల్ని తీసుకోవాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో Srushti test tube baby center అయితే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎవరైనా సరే ఒక అంటే మనకు సంబంధించిన ఈ టెస్ట్ ట్యూబ్కి సంబంధించిన ఇది సెంటర్ ద్వారా ఒకళ్ళ వీర్యాన్ని తీసి అక్కడి నుంచి పిల్లల్ని కనే సందర్భాలు అయితే ఈ రోజులు చాలా చూస్తున్నాం మనం. ఈ సందర్భంలోనే ఎవరిది పడితే వాళ్ళది, రోడ్ల మీద పడలే వాళ్ళది, బిచ్చగాళ్ళది, ఇక అన్నీ ఇన్ని కాదు. ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్స్ అయితే హైదరాబాద్ సంబంధించిన ఆ దందా అయితే ఈరోజు పోలీసుల దర్యాప్తులు అయితే చాలా వరకు వెల్లడవుతున్నాయి. హైదరాబాద్ సంబంధించి ఈ సరోగసీ ద్వారా ఈ పేద దంపతులకు సంబంధించి ఈ శిశువులను విక్రయించి చాలా వరకు ఎవరికైతే పిల్లలు ఉండరో వాళ్ళకి లక్షల రూపాయలకు సంబంధించి లక్షల రూపాయలు వెచ్చించి వాళ్ళకి ఈ పిల్లలు అమ్మేస్తున్నారు ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ నిర్వాహకులైతే.
ఇక హైదరాబాదు చుట్టుపక్కల ఎక్కడైతే రైల్వే స్టేషన్లు, అలానే ఫుట్పాత్లు ఎక్కడ పడితే అక్కడ కొంతమంది బిచ్చగాళ్ళను తీసుకొని వచ్చి వాళ్ళకి ఫోర్న్ వీడియోలు చూపించి వాళ్ళ ద్వారా వీర్యం తీస్తున్నారంట. ఇది ఎంత అరాచకం చూడండి ఒకసారి. పిల్లల్ని కనాలంటే ఒక పద్ధతి అది ఉంటుంది, కానీ రోడ్ల మీద పోయే వాళ్ళది బిచ్చగాళ్ళతోట పిల్లలకు అనేది ఇది ఎంత అరాచకం చూడండి ఒకసారి. ఇక పోలీసులకు సంబంధించి ఈ ఐవీఎఫ్ అలానే సరోగసి సంబంధించిన ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో రెండు వందల మంది అక్కడ చాలామంది దరఖాస్తు చేసుకున్నారంట. ఇప్పుడు పోలీసులు హైదరాబాద్ సంబంధించిన నార్త్ జోన్ పోలీసులు అయితే ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళ రికార్డ్స్ మొత్తం కూడా సోదా చేస్తున్నారు. అక్కడ ఉన్న ఆ తల్లిదండ్రులు ఎవరికైతే ఆ పరిధిలో ఉన్న ఆ రెండు వందల మందికి సంబంధించి ఫోన్లు చేయటం, మీరు ఇక్కడ వచ్చి ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లకు సంబంధించి మీరు ఇక్కడికి వచ్చారా లేదా అనేది ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు ఇక్కడ దర్యాప్తు చేస్తున్నారు. ఈ సృష్టి నిర్వాహకులకు సంబంధించి హైదరాబాదు, కూకట్పల్లి, ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైజాగ్, విజయవాడ, ఒడిస్సా, కోల్కతా ఇక్కడ పలు సెంటర్లో కూడా వీళ్ళకి నిర్వాహకులకు సంబంధించి మొత్తం కూడా బ్రాంచ్లు ఉన్నాయంట. ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు ఈ అన్ని సెంటర్లో అన్ని బ్రాంచుల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఒక అండం విలువ పది నుంచి పాతిక వేలు. ఒక వీర్యం ఇస్తే ఒక ఒక వ్యక్తికి సుమారుగా నాలుగు వేల రూపాయల నుండి పదివేలు. ఇదేంటి కొట్లో అంగడిలో ఏమన్నా బెల్లం కొంటున్నావా, లేకపోతే ఏమన్నా పంచదార కొంటున్నావా, లేదా కందిపప్పు కొంటున్నావా, ఏంటిది? ఎంతమంది చిన్నారులకు సంబంధించి తల్లి కావాలని, అమ్మ అని పిలిపించుకుందామని, నాన్న అని పిలుచుకుందామని ఎంతమందికి ఉండదు. అలాంటి వ్యక్తులను ఆసరా తీసుకొని ఈరోజు రోడ్ల మీద పోయే వాళ్ళకి సంబంధించి బెచ్చగాళ్ళతోటి వీర్యాలు తీపిచ్చి ఇలా మీరు అమ్మేస్తారా? అసలు ఇది పద్ధతేనా? ఈ సమాజం ఎక్కడికి వెళ్తుంది అసలుకి? వాళ్ళు ఏమనుకుంటారు? రెండు వందల మంది దరఖాస్తు చేసుకున్నారంట, ఈరోజు వాళ్ళు అల్లాడిపోతున్నారు చూసుకుంటే. ఇలా వీళ్ళు ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లు అయితే ఎట్లా పడితే అట్లా లక్షల రూపాయలు దండుకున్నారని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. దీన్ని ప్రతి అంశాన్ని కూడా ఈ పోలీసులు అయితే ఇప్పుడు పోలీసు వ్యవస్థ దీన్ని ఒక ప్రణాళిక ద్వారా వీళ్ళకి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా దర్యాప్తు చేస్తున్నారు. అసలుకి ఈ విషయం ఎలా బయటపడింది అని చూస్తే మనకి ముఖ్యంగా హైదరాబాదు, సికింద్రాబాదు, కూకట్పల్లి ప్రాంతాలలో ఎవరైతే బిచ్చగాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వీళ్ళకి సంబంధించిన నిర్వాహకులు వెళ్ళి మీకు వీర్యం ఇస్తే నాలుగు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తామని చెప్పేసి చెప్పడంతో ఈ బిచ్చగాళ్ళు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు చెప్పుకుంటూ వీళ్ళు వందల సంఖ్యలో ఈ కార్యాలయం దగ్గరికి, ఈ సంస్థ దగ్గరికి వెళ్ళారంట. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంతమంది ఎందుకున్నారని చెప్పేసి ఆ నోటా ఈ నోటా పడి ఈ విషయం కాస్త బయటపడింది.
మరి ఇలా తల్లిదండ్రులను మోసం చేసి ఈ టెస్ట్ ట్యూబ్ నిర్వాహకులకు సంబంధించిన ఎక్కడైతే ఉన్న హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఏ ప్రదేశంలో ఉన్నా సరే ఇలా మోసం చేస్తున్న ఈ సంస్థలకు సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అసలుకి ఇది ప్రపంచంలో ఇది ఒక వింతని చెప్పుకోవాలి, అర్థం కావట్లేదు. ఇది అసలు ఇంత దారుణమైన ఘటన నాకు తెలిసి ఎక్కడా జరిగి ఉండదు. ఇంత దారుణాతి దారుణంగా ఒక తల్లి కావాలనే ఒక మహిళ ఇంకా ఏం కోరుకుంటుంది? ఒక తండ్రి కావాలనుకునే ఒక వ్యక్తి ఇలాంటి విషయాల్లో అసలు వాళ్ళు వెళ్తారా ఎలాంటి సెంటర్లకంగా? ఒక మహిళని ఏకంగా ఒక అండం ప్రవేశపెడితే పదివేల నుంచి పాతిక వేల తర్వాత ఆ మహిళను వదిలేస్తారు. ఇంకా అసలు ఇదేం పద్ధతి? ఎవరో వీర్యం తీసుకోవడం ఏంది? ఎవరికో ఒక మహిళకి గర్భంలో ఈ అండాన్ని ప్రవేశపెట్టడం ఏంది? వాళ్ళు పిల్లలకి అంటం ఏంది? ఎవరో కొనుక్కోవడం ఏంది? సమాజం ఎడిపోతుంది అసలుకి. ఏది ఏమైనా సరే ప్రభుత్వాలు స్పందించాలి. ఇలాంటి టెస్ట్ ట్యూబ్ బేబీ నిర్వాహకులకు సంబంధించిన సంస్థల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. అమ్మ అనే పదానికి ఖచ్చితంగా మనం ఒక విలువిచ్చే విధంగా, తండ్రి అనే పదానికి ఒక విలువిచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే ప్రజలైతే కోరుకుంటున్నారు. మీ కార్తీక్ ఉంగరాల.